యేసును మాయోపాయము చేత పట్టుకొని చంపవలనని
చంపవలెనని ఏకమై ఆలోచన చేసిరి.
ఏకమై ఆలోచన చేసిరి.
అయితే ప్రజల్లో అల్లరి కలగకుండునట్లు.
చూడండి, మనుషుల మాయోపాయాలు ఎట్లుంటాయో పరిశుద్ధుడైనటువంటి మత్తయి ఇక్కడ తెలియజేస్తున్నాడు. సాక్షాత్తు వాళ్ళు దేవుని ఆలయంలో కూడుకొని, ఎక్కడ కూడుకున్నారంటే వాళ్ళు దేవుని ఆలయంలో కూడుకున్నారంటే వారు క్రీస్తుని ఎరిగిన వారు, లేకపోతే దేవుణ్ణి గుర్తెరిగిన వారే.
దేవుని ఆలయము.
దేవుడు ఎలాంటి వాడో, ఎలాంటి శక్తి సంపన్నుడో, లేకపోతే ఆయన గుణ లక్షణాలు ఏంటో ఎరిగిన వారు. పరిసయ్యులకు శాస్త్రులకు యెహోవా దేవుని గురించినటువంటి సమాచారం మొత్తము తెలుసు. అయినా యేసు ప్రభు మీద అసూయ స్వభావంతో, యేసు మీద ద్వేష భావముతో దేవుని మందిరంలో కూడుకొనంట వాళ్ళు మాయోపాయము చేత కపట బుద్ధి కలిగిన వారై యేసును ఎట్లా చంపాలా అనే ఆలోచన కలిగి ఉన్నారంట. చూడండి, ఒక దైవ సేవకుడు ఏమన్నాడంటే, దేవుని మందిరం దీవెన ప్రాంగణం, దేవుని మందిరం దీవెన ప్రాంగణం,
మానుక వెళ్ళడము.
క్రైస్తవ లక్షణం మానక వెళ్ళటం క్రైస్తవ లక్షణం.